కోనసీమ జిల్లా రెడ్డిపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగ్జీవన్ రామ్ విగ్రహాలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దీంతో గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రెడ్డిపల్లిలోని మాదిగ యువకులు కొందరు అంబేద్కర్, జగ్జీవన్ రామ్ విగ్రహాలను ప్రతిష్ఠించారు ప్రతిష్ఠించారు. అయితే రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు వాటిని ధ్వంసం చేశారు. తమ జాతికి రెండు కళ్ళైన ఇద్దరు నాయకుల విగ్రహాలను ధ్వంసం చేయడంపై స్థానిక మాదిగ నాయకులు మండిపడ్డారు. విగ్రహాలను వెంటనే ఏర్పాటు చేయాలని, విగ్రహాలు ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అలాగే రెడ్డిపల్లిలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి భారీగా మోహరించారు.
రాత్రి మరి రెడ్డిపల్లిలో ఉన్నటువంటి మాదిగ సోదరులైన మా సోదరులు మరి ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అలాగే బాబు జగజీవన్ రావు యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించుకోవడం జరిగింది. రెండు గంటల ప్రాంతంలో మరి యొక్క విగ్రహాలని గుర్తు తెలియనటువంటి వ్యక్తులు మరి తీసివేసి మరి అవి ఎక్కడ పడేశారో తెలియని పరిస్థితి. ఇవాళ మన జాతి నాయకులైనటువంటి రెండు కళ్ళుగా భావించే మరి డాక్టర్ బాబు జగజీవన్ రావు గారు అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మరి విగ్రహాలు తొలగించడం చాలా అవమానకరం. అది ఇవాళ వాళ్ళని కించపరిచే విధంగా మరి మరి వాళ్ళు చేశారని చెప్పేసి మేము చెప్తున్నాం.
మరి ఈ విగ్రహాలను పెట్టి రెండు రోజులు అవుతుంది. మరి రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మరి విగ్రహాలని మరి తొలగించి ఎక్కడ పడేశారో కూడా తెలియకుండా మరి పోయినవి. దీని మీద ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి మళ్ళీ ఉన్న ప్లేస్లోనే విగ్రహాలు పెట్టిన ప్లేస్లోనే మరి త్వరగా విగ్రహాలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ తరఫున. అలాగే ఈ విగ్రహాలు ఎక్కడున్నవి ఏంటనేది ప్రభుత్వం వారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా స్పందించి వెంటనే మరి ఈ యొక్క విగ్రహాలను పెట్టే విధంగా మరి ప్రభుత్వ చర్యలు తీసుకుంటారని మేము ఒక అధికారులు.